డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి విగ్రహానికి నివాళులర్పించుకోవడం జరిగింది. మరి ఈరోజు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి స్వర్గీయ మన మాజీ రాష్ట్రపతి ఎవరైతే ఉన్నారో వారి యొక్క 10వ వర్ధంతి కనుక వారి సేవలను గుర్తుంచుకుంటూ దేశానికి వారు అందించినటువంటి అమూల్యమైనటువంటి సేవల్ని గుర్తు చేసుకుంటూ మరి వారికి నివాళులర్పించుకోవడం చాలా సంతోషం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో bapatla మాజీ సైనికులతో కలిసి ఈ రోజున వారికి ఘనమైన నివాళులర్పించుకోవడం జరిగింది. మరి భారతదేశానికి ఎనలేని సేవ చేసినటువంటి మరి మహనీయుల్లో చెప్పుకోదగినటువంటి అగ్రగణ్యుడు మరి ఏపీజే అబ్దుల్ కలాం గారు. వారు మిసైల్ మ్యాన్ ఆఫ్ the ఇండియాగా పిలువబడేటటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మహనీయుడు వారు కేవలం అబ్దుల్ కలాం గారు అని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. ఈ రోజున భారతదేశం శత్రు దేశాల వెన్నులో వణుకు పుట్టేంత శక్తిని సొంతం చేసుకుందంటే అది కేవలం దానికి కారణం ఏపీజే అబ్దుల్ కలాం గారు రక్షణ రంగానికి చేసినటువంటి సేవలు అని చెప్పి మనం తెలుసుకోవచ్చు. మరి వారు ఇచ్చినటువంటి మిసైల్స్, వారు చేసినటువంటి రక్షణ రంగంలో వారి ద్వారా తయారైనటువంటి మిసైల్స్ చూస్తే మనం ఎంతో మరి విలువైనటువంటి అమూల్యమైనటువంటి శక్తివంతమైనటువంటి మిసైల్స్ అందించినటువంటి మహనీయుడిని ప్రతి భారతీయుడు కూడా డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం లాంటి వారిని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వారిని, ఇలాంటి మహనీయుల్ని గౌరవించుకోవాల్సిన అవసరం, వారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాల్సిన అవసరం ప్రతి భారతీయుడి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి సేవలను గుర్తుంచుకోవాలని చెప్పి వారికి మా మాజీ సైనికుల తరఫున ఘనమైన నివాళులు అర్పించుకుంటూ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జోహార్లు అర్పించుకుంటున్నాము. జోహార్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు, జోహార్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు, జోహార్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. Thank you.